Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. ధర్మసాగర్ మండలం ముప్పారం, నారాయణగిరి గ్రామాలలో అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి బైక్ ర్యాలీ కోలాటాలతో వేడుకలు ఘనంగా జరిగాయి. బడుగు బలహీన వర్గాలు ఆశాజ్యోతి అయిన జననం ఒక వరం అని భారత రాజ్యాంగాన్ని రూపొందించడంలో, భారతదేశంలో అట్టడుగున వర్గాల హక్కుల కోసం న్యాయ పోరాటంలో ముందుండి కీలక పాత్ర పోషించారు.
భారత రాజ్యాంగాన్ని నిర్మించిన గొప్ప వ్యక్తి, మహిళలపై జరుగుతున్న అన్యాయాలపై గలమెత్తిన వ్యక్తి, స్వేచ్ఛ కలిగించిన వ్యక్తి అని తెలుపుతూ ఆయన గురించి ఎంత మాట్లాడినా తక్కువే అని అంబేద్కర్ యూత్ కమిటీ సభ్యులు తెలిపారు. అనంతరం కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అంబేద్కరుడా, జయ హో జయ హో అంబేద్కరుడా, జయ హో జయ జయ హో అంబేద్కరుడా. పూసిన పువ్వు నువ్వే అంబేద్కరుడా, మెరిసిన మెరుపు నువ్వే అంబేద్కరుడా. జై అంబేద్కరా, జై జై భీమ్రావ్ అంబేద్కరా. బహుజన ఇంటిలోన వెలిగే దీపం నీవై, గరీబోళ్ళ ఇంటిలోన గంటెడు మెతుకైనావు. కులమాని సత్తమే పోవాలని అన్నవు, నీ ధ్యేయం నీ లక్ష్యం మరువము అంబేద్కర్. నీ కోసం జీవిస్తే నీలోనే చస్తావని, పది మంది కోసమైతే జనంలో నిలబడతావని, మాటలతో మనసులను మార్చిన జనశక్తివయ్యా, అందుకు ఈ అవనిలోన వేవేల వందనాలు. జయ హో అరరర జయ హో, ఆ జయ హో అంబేద్కర్, భీమ్రావ్ అంబేద్కరా.
బలమై భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టిన వెలుగై, నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ అందరి కోసం పోరు ప్రవాహం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు మాతంగి జై జై భీమ్! జై భీమ్! జై భీమ్!
మేకల విజయ్ గారు కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం.
జై భీమ్! జై జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
నమస్కారం తెలియజేస్తున్నాం. ఈరోజు మనం ఒక వేడుక, జయంతి ఒక పండుగ అని చెప్పుకుంటున్నాము. నూట ముప్పై మూడవ అంబేద్కర్ జయంతిని ఈరోజు మనం అందరం కూడా ఘనంగా జరుపుకుంటున్నాం మన గ్రామ స్థాయిలో. అంబేద్కర్ గురించి ఎంత మాట్లాడినా కూడా తక్కువే. ఎందుకంటే అంబేద్కర్ మహనీయులు, మరి విజ్ఞావంతులు, చదువు లేనిది మరి ఏది లేది అని తెలిపినటువంటి వాడు. సాధారణ మానవునికి కూడా వారి వారి హక్కులను తెలియజేయడం కొరకు భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావులు మరి అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారి యొక్క స్మృతులు మరి జ్ఞాపకములు చాలా విద్యావంతుడు, జ్ఞానం పంచినా కొద్దీ పెరుగుతుంది అని తెలిపినటువంటి వ్యక్తి అంబేద్కరు. అలాంటి జ్ఞాన సంపాదకీయాన్ని సంపాదించుకోవడం కొరకు అంబేద్కర్ గారు మరి చిరుప్రాయంలో పాఠశాల బయట ఆవరణలో.
భీమ్, జై భీమ్. ఈరోజు ప్రపంచ మేధావి, రాజనీతి కోవిదుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని నారాయణ గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం వారి ఆధ్వర్యంలో అంబేద్కర్ గారు భారతదేశానికి చేసిన సేవలను కొనియాడుతూ ఆయనకు ఘనంగా నివాళులు అర్పించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నారాయణగిరి గ్రామ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు తిరుమలన్న గారికి, అదేవిధంగా నారాయణగిరి గ్రామ శాఖ అధ్యక్షులు దుస రాజయ్య గారికి మరియు సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బాబురెడ్డి గారికి, ఎల్లగౌడ్ గారికి, అదేవిధంగా ఒకల రాజశేఖర్ గారికి, మదార్ గారికి, అదేవిధంగా అప్పని సంపత్ గారికి, ముప్పారం గ్రామం నుండి ఆనాడు ఉన్న సమాజంలో అన్ని వర్గాల ప్రజలకు సమాన హక్కులు, న్యాయం జరగ ఇబ్బంది పడుతున్న భారతదేశానికి ఒక దశ దిశ చూపెట్టి భావి తరాలలో ఎటువంటి కుల వివక్ష లేకుండా, మతపరమైన ఆంక్షలు లేకుండా అందరినీ ఒకే వేదికపై అందరికీ సమాన హక్కులు, సమాన అవకాశాలు, సమాన హోదాలు కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ఆనాడు అంబేద్కర్ గారు తన చిన్నతనంలోనే భావి భారతదేశాన్ని ఊహించుకొని తన జీవిత కాలమంతా సామాజిక స్పృహ కోసం సమాజంలో అన్ని వర్గాలకు సమాన న్యాయం అందించాలని చెప్పేసి అతడు బలంగా ఆకాంక్షించి, ఆ ఆకాంక్షలు తను ఎంత ఉన్నత విద్యను అభ్యసిస్తే అంత నేను జనానికి నేను సేవ చేయగలుగుతానని చెప్పేసి సంకల్పించుకొని ఆనాడు చిన్నతనంలో అవకాశాలు లేకున్నా కూడా వీధి బడికి పోయి తను అంటరానితనంలో ఉన్నవాడని అందరూ హేళన చేసినా కూడా ఇందాక అన్నగారు చెప్పినట్టు అని సాధ్యం కాని ఒక రికార్డు. ప్రపంచంలోని అతి పెద్ద యూనివర్సిటీ ఆట, అలాంటి యూనివర్సిటీల్లో ఈయన పిహెచ్డి పూర్తి చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఇంత పేద కులంలో పుట్టిన వ్యక్తికి ఎలా సాధ్యమైందంటే చదువులో ఈయన రాణింపును గుర్తించిన ఆనాటి రాజులు, ఆనాటి ఏలుబడిలో ఉన్న వ్యక్తులు ఈయనను ప్రోత్సహించి స్కాలర్షిప్లను ఆయనకు అందించి ఈయన తెలివి భారతదేశానికి అవసరం అని చెప్పేసి గుర్తించిన ఆనాటి వ్యక్తులు ఈయనను విదేశాలకు వెళ్ళి చదివే రకంగా ఎంకరేజ్ చేయడం చాలా గొప్ప విషయం. అంటే ఈయన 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 తెలివితేటలను గుర్తించిన ఆనాటి ప్రముఖులు ఇలా ఆయన మనకు ఎన్నడైనా.